హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Tirumala laddu prasadam దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఈ లడ్డూ ప్రసాదం విషయంలో ఒక న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే, ఒక అన్య మతస్థుడు, మన హిందూ మతం కోసం ఒక అన్య మతస్థుడు అయిన సీమన్, ఇతను తమిళనాడుకి చెందిన ఎన్టీకే పార్టీకి నాయకుడు. అయితే ఇతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. కల్తీ లడ్డూ తిని ఎవరైనా చనిపోయారా అంటే, మేము కల్తీ కలుపుతాం లడ్డూల్లో, ఎవరైనా చనిపోయారా అని చెప్పేసి అడుగుతున్నాడు. మన హిందూ మతం కోసం ఒక అన్య మతస్థుడు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ మతం కోసం మనమేమి ఎప్పుడు ఎవరిని కించపరచలేదు. అలాంటప్పుడు ఒక అన్య మతస్థుడు వచ్చి హిందూ మతం కోసం ఎలా మాట్లాడతాడు? అయితే జగన్మోహన్ రెడ్డి తను ఏమీ చేయలేక, తను చేసిన కుట్రలన్నీ వన్ బై వన్ బయటకు వస్తున్నాయి కాబట్టి తను ఏమీ చేయలేక ఇలాంటి పేటీఎం బ్యాచ్లందరినీ దింపుతూ ఉంటున్నాడు. మేము కల్తీలు చేస్తాము, మేము అన్నీ చేస్తాము, కానీ దానివల్ల ప్రజలకు వచ్చిన నష్టం ఏంటి? ప్రజలేం నష్టపోలేదు కదా, ప్రజలు ఎవరు చనిపోలేదు కదా, మీ మతం ఎలా ఉంటే మాకేంటి, మాకు కావాల్సింది డబ్బు, మేము ఏ అయినా చేస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తనే కాకుండా తన వెనకాల ఇలాంటి పేటీఎం బ్యాచ్ అందరినీ దింపుతున్నాడు. ఇతను అసలు ఇతనికి ఏం సంబంధం ఉందని చెప్పేసి హిందూ మతాల కోసం మాట్లాడాలి? లడ్డూ తిని ఎవరైనా చనిపోయారా అంటే చనిపోయాక నువ్వు యాక్షన్ తీసుకుంటావా? వాళ్ళు చనిపోతే వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత నువ్వు యాక్షన్ తీసుకుంటావా? అంటే మా హిందూ మతానికి సంబంధించి నువ్వు పంది మాంసం కలిపేసినా, లేకపోతే ఆయిల్స్, చేపల నూనె, పంది నూనె ఇవన్నీ కలిపేసి మా దేవుడికి పెట్టేస్తున్నావు అని చెప్పేసి మేము తినేసి మేము బతికేయాలి, అంతేగాని నువ్వేం చేసినా మేమేం మాట్లాడకూడదని చెప్పేసి ఇలాంటి పేటీఎం బ్యాచ్లందరినీ బయటకు దింపుతున్నావు. నువ్వు చేసిన పనికి అయ్యో నాకు తెలియక జరిగిపోయింది, నాకు తెలీదు, నన్ను క్షమించండి హిందూ మతస్థులు అందరూ అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. అంతేగాని ఇది చేసింది మేం కాదు, మేమున్నప్పుడు అధికారంలో ఇలాంటి తప్పులేమీ జరగలేదు, ఎవరయ్యా నీకు 320 రూపాయలకి నాణ్యతమైన నెయ్యి ఇచ్చేసింది ఎవరు? ఎక్కడ దొరుకుతుంది 320 రూపాయలకి నెయ్యి దొరుకుతుంది ఎక్కడ చెప్పు? నువ్వు తింటున్నావా ప్రసాదం? నువ్వు వెళ్ళావు కదా tirupati, నువ్వు తిన్నావా? మీ భార్య భారతి కూడా ప్రసాదం తీసుకుని టిష్యూ పేపర్లో చుట్టి దాన్ని డస్ట్బిన్లో పాడేసిన విజువల్స్ కూడా అందరం చూసాం. నువ్వు తినలేని ప్రసాదం మాకు పెడుతున్నావు అంటే ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నావు, ఆ హిందూ మతస్థుల మనోభావాలతో ఆడుకున్నావు. ఎంత నీచానికి పాల్పడ్డావంటే నీలాంటి నీచుడు 5 ఏళ్ల పాలన ఆంధ్ర ప్రజల్ని 5 ఏళ్ళు నువ్వు పాలించినందుకు మేము ఎంత పాపం చేసుకుంటే నీలాంటి వాడిని మేము 5 సంవత్సరాలు భరించాము. అందుకే 151 సీట్లకు పరిమితమైన నీ పార్టీ ఈరోజు 11 సీట్లకే పరిమితమైంది. ఎందుకంటే నువ్వు తిరుమల tirupati laddu ప్రసాదంలో చేసిన ఈ కుట్ర వల్ల ఆ వెంకటేశ్వర స్వామియే నిన్ను 11 సీట్లకి పడేశాడు. ఈరోజు నువ్వు అయినా కూడా నీకు సిగ్గు అనేది లేదు ఎక్కడా కూడా. ఈ ఇంత ఇంత కూడా నీకు సిగ్గు లేకుండా ఇంకా మీడియా ముందుకు వచ్చి నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు.
నేను చేయలేదు, మీరే చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఏముంది, ఆయనకి ఏమీ లేక ఈ లడ్డూని పట్టుకుని చూపిస్తున్నాడు అంతే అని చెప్పేసి విమర్శిస్తున్నావు. నువ్వు అసలు విమర్శించడానికి కూడా నువ్వు సరిపోవు. నువ్వు అసలు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి కూడా నీకు ముఖం, అసలు నువ్వు మీడియా ముందు ముఖం ఎలా చూపిస్తున్నావు అనేది కూడా తెలియట్లా. అది లైవ్ మీడియా లేకపోతే ప్రెస్ మీట్ పెట్టాను అని చెప్పేసి అన్నావు నిన్న. అది ప్రెస్ మీటా లేకపోతే నువ్వు రికార్డింగ్ చేసేసి ఎవరికి వాళ్ళకి నీ ఛానల్స్లో వేసేసుకుంటున్నావా అనేది ప్రజలందరికీ తెలుసు. నీ కుట్రలు నువ్వు ఎన్ని చేసినా, నువ్వు ఎంత కవర్ చేసుకుందామని చూసినా అవి బయటకు వస్తూనే ఉన్నాయి. అంటే హిందూ మతస్థుల మనోభావాల్ని దెబ్బతీసి నువ్వు ఏం చేసినా మేమేం మాట్లాడకూడదు, నువ్వు ఎన్ని కల్తీలు చేసినా ఏం చేసినా మేమేం మాట్లాడకుండా నువ్వు చెప్పింది మేము గుడ్డిగా నమ్మేయడానికి, ఇంకా ఆంధ్రదేశ ప్రజలు అంత గుడ్డిగా నిన్ను నమ్మడానికి వాళ్ళేం అంత పిచ్చోళ్ళు కాదు. నమ్మారు కాబట్టి 5 సంవత్సరాలు వాళ్ళు ఎంత నరకం అనుభవించారనే విషయం లైవ్లో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఇంతకీ ఇతను చూడండి ఎలా, ఇక్కడ ఒకసారి నేను చదువుతాను వినండి. తిరుమల లడ్డు వివాదంపై తమిళనాడులో ఎన్టీకే పార్టీకి చెందిన అధినేత, ఈయనకి ఏం సంబంధం అండి అసలు? మన తిరుమల లడ్డు విషయంలో ఇతనికి ఏం సంబంధం, ఇతనికి ఏం అవసరం అసలు? ఇతను తమిళనాడులో ఉన్నాడన్న విషయం తమిళనాడు ప్రజలకే తెలియదు. ఇతన్ని ఎప్పుడైనా తమిళనాడు ప్రజలు చూసారేమో అడగండి. తమిళనాడులో వాళ్ళ ఊర్లో వాళ్ళ దేశంలో వాళ్ళకి వాళ్ళ రాష్ట్రాల్లో వాళ్ళు చూసుకోవడం లేదు, కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డికి వత్తాసు పలుకుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్లో ఈ బ్యాచ్ కూడా ఒకటే. మనం గమనించాలి ఖచ్చితంగా. ఇతను జగన్మోహన్ రెడ్డికి ఎంత సన్నిహితంగా మాట్లాడతాడంటే ఇక్కడ ఉంటా చూడండి, కల్తీ లడ్డూలు తిని ఎవరైనా చనిపోయారా, కల్తీ జరిగితే చర్యలు తీసుకోండి, అంతేకాని లడ్డూలు బూందీ అంటూ రాజకీయాలు చెయ్యొద్దు. అంటే tirumala laddu prasadam అది ఎంత పవిత్రమైన ప్రసాదం అండి. మనం tirupati వెళ్ళామంటే ఆ లడ్డూని ఆ ప్రసాదాన్ని మన పవిత్ర గురించి ఇతనికేం తెలుసు అసలు? ఆ లడ్డూల మీద బూందీల మీద రాజకీయాలు చేయొద్దు అంటానికి ఇతనికి తెలుసా లడ్డూ గురించి? మన దేశంలో ఆంధ్ర ప్రజలు ఏంటి, ఇటు నుంచి అటు కొన్ని కోట్ల మంది ప్రజలు ఈ 5 సంవత్సరాల్లో తిరుమల వెళ్ళారు. అయితే ఎంతమంది ఈ ప్రసాదం తీసుకుని ఉంటారు, ఎంత పవిత్రతని చూసాం మనం లడ్డూ ప్రసాద విషయంలో తిరుమలలో. అయితే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇలాంటి నీచ నికృష్ట పనులు 1 by 1 బయటకు వస్తూనే ఉన్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి నీకు ఏమాత్రం సిగ్గులేదు. నువ్వు ఎంత నీచుడు అంటే, ఎంత దుర్మార్గుడు అంటే ప్రజల మనోభావాల్ని, హిందూ మత మనోభావాల్ని తో ఆడుకుని ఇంత నీచానికి పాల్పడ్డ నిన్ను ప్రజలు జీవితంలో నిన్ను క్షమించరు. నువ్వు ఇంకా నీ పార్టీ ఉంటుంది, నేను ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాల్లో నేను గెలుస్తాను అనుకుంటున్నావు. అసలు నీ పార్టీయే కాదు, నువ్వే లేకుండా చేస్తారు ప్రజలు. ఖచ్చితంగా దీనికి నువ్వు శిక్ష అనుభవిస్తావు. ప్రజలు ఎలా ఉన్నా పైనున్న దేవుడైతే నిన్ను వదలడు. అందుకే నిన్ను 11 సీట్లకే పరిమితం చేసిన దేవుడు రేపన్న రోజు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు వచ్చి న్యాయస్థానంలో కఠినమైన శిక్షలు నీకు ఖచ్చితంగా పడతాయి. వైసీపీ పార్టీ అనేది దేశంలో ఎక్కడా కనపడకుండా హతాపాతలంలోకి, ఫస్ట్లో నువ్వు అనేవాడివి హతాపాతలం అని, నువ్వే వెళ్ళిపోతావు. నిన్ను ఖచ్చితంగా ప్రజలు హతాపాతలంలో ఖచ్చితంగా తొక్కేస్తారు. నీ పార్టీ అనేది అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా నీ పేరు కానీ నీ పార్టీ కానీ వినపడకుండా, నువ్వు అనే మనిషి కనపడకుండా ప్రజలు ఖచ్చితంగా చేస్తారు, గుర్తుపెట్టుకో.